హలో, నేను cs rao. thulam bangaram 5000కే కాదు కాదు, ఇంకొక మాట అంటే ఇంకా తక్కువగా వచ్చే అవకాశం ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు కాలంలో వజ్రాలను అమ్మేవాళ్ళు, రతనాలని అమ్మేవాళ్ళు రోడ్ల మీద పోసి అని చెప్పి మనం విన్నాం, సినిమాల్లో చూసాం. ఆంధ్రప్రదేశ్లో బంగారాన్ని కూడా రోడ్ల మీద, రోడ్ల పక్కన పోసి అమ్మేటువంటి పరిస్థితి రాబోతుందా అని అంటే, ఇప్పుడు బయటపడినటువంటి గనులు ఏవైతే ఉన్నాయో ఆ గనుల నుంచి బంగారపు నిక్షేపాలను కనుక తీస్తే ఖచ్చితంగా తులం బంగారం 5000 కాదు, ఇంకా తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. తాజాగా archaeological department of India ఇది సర్వే చేసింది. సర్వే చేసి ఆంధ్రప్రదేశ్లో బంగారపు గనులు ఉన్నాయి అని చెప్పి తెలిసింది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఖనిజ సంపద మీద దృష్టి పెట్టింది. దాంట్లో లిథియం రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇలాంటి ప్రాంతాల్లో లిథియం ఉందని చెప్పేసి కనుక్కుంది. అలాగే బంగారం ఎక్కడ ఎక్కువ ఉంది అని చెప్పి సర్వే చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో, కర్నూలు జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఉంది అని చెప్పేసి అంచనా వేస్తుంది. 18 లక్షల టన్నుల బంగారం అక్కడ గనుల్లో ఉంది అని చెప్పి వాళ్ళు అంచనా వేశారు. దీంతో ఎన్ఎండిసి, కేంద్రానికి సంబంధించినటువంటి NMDC, national mining development corporation, NMDC రంగంలో దిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో టైఅప్ అయ్యి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిక్షేపాలను తీయాలని చెప్పేసి సిద్ధమైంది. ఆ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎన్ఎండిసికి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఇక గనులు తవ్వేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. దీనికంటే ముందు కర్నూలు జిల్లాలో ఒక ప్రైవేట్ కంపెనీ ఆల్రెడీ రంగంలో దిగి 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ గనుల తవ్వకాలని మొదలుపెట్టింది. మొత్తం 1500 ఎకరాల్లో ఈ బంగారం ఉంది అని చెప్పి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ తెలియజేసింది. జియో ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. మరి 18 లక్షల టన్నుల బంగార నిక్షేపాలు నీకు భూమిలో ఉన్నాయనంటే అవన్నీ బయటకు వస్తే మరి తులం 5000 కాదు, ఇంకా తక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆంధ్రప్రదేశ్ పంట పండబోతుంది. ఏ పంట? బంగారపు పంట పండబోతుంది అనేది జియోలాజికల్ డిపార్ట్మెంట్ చెప్తుంది. జియోలాజికల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా అది చెప్తుంది.
సో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద కన్నేసింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బంగారు నిక్షేపాల మీద కన్నేసింది. లిథియం ఒకవైపు ఛత్తీస్గఢ్, రాజస్థాన్ వీటన్నిటిలో జరుగుతుంది. రకరకాల మినరల్స్ మీద కన్నేసి భారత సంపదను పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బంగారపు గనులు వంటివి భారతదేశంలో ఇంకా ఏ రాష్ట్రంలో లేదని చెప్పి జియోలాజికల్ డిపార్ట్మెంట్ చెప్పింది. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, జియోలాజికల్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా నిరంతరం సర్వే చేస్తుంటాయి. సో సర్వే చేస్తున్నటువంటి క్రమంలో ఇవి బయటపడ్డాయి. మరొకటి ఏంటో తెలుసా? శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేటప్పుడు హంపి, తర్వాత పెనుగొండ, అనంతపురం జిల్లా పెనుగొండ, అక్కడ కొన్ని కొన్ని సొరంగాలు ఉన్నాయి. ఆ సొరంగాల్లో నేలమాళిగల్లో కొన్ని టన్నుల బంగారం ఉందని చెప్పేసి చెప్తూ ఉంటారు చరిత్రకారులు. జియోలాజికల్ డిపార్ట్మెంట్ కానీ చరిత్రకారులు చెప్తూ ఉంటారు. పెనుగొండలో అయితే ఒక సొరంగమే ఉంది. ఆ సొరంగం లోపలికి కనుక వెళితే శ్రీకృష్ణదేవరాయలు అప్పట్లో కొన్ని టన్నుల కొద్ది బంగారము, రత్నాలు దాచి ఉంచారు అనేటువంటిది చాలా కాలంగా చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు దాని దగ్గరికి వెళితే పద్మనాభ స్వామి నేల మాళిగల్లో ఎంతైతే సంపద ఉందో అంతకంటే ఎక్కువ ఉండే అవకాశం ఉందని కూడా చరిత్రకారులు కొంతమంది చెప్తూ ఉన్నారు, భావిస్తూ ఉన్నారు. అది ఎలా ఉన్నా కానీ ఇప్పటి వరకు అయితే ఆ సొరంగంలోకి ఎవరు వెళ్ళటానికి ధైర్యం కూడా చేయలేదు. పెనుగొండలో ఉండేటువంటి సొరంగం శ్రీకృష్ణదేవరాయలు ఏదైతే దాచాడు అనుకుంటున్నారో ఆ సొరంగంలోకి ఎవరు వెళ్ళేటువంటి సాహసం కూడా చేయలేదు. దాన్ని పక్కన పెడితే జియోలాజికల్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా బయట పెట్టినటువంటి దాని ప్రకారం బంగారపు గనులు ఎక్కడా లేవు. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో కుప్పం నియోజకవర్గంలో ఉన్నాయి. అది కూడా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఉండేటువంటి మండలం కుప్పం నియోజకవర్గంలో గుడుపల్లి మండలం. ఈ గుడుపల్లి మండలం ప్రాంతంలో 7 గ్రామాల్లో విస్తరించి ఉన్నాయి బంగారపు నిక్షేపాలు. ఈ 7 గ్రామాల్లో ఉన్నటువంటి నిక్షేపాలని మైనింగ్ లీజు ఇచ్చేసింది. మైనింగ్ లీజు ఇవ్వాలని టెంటేటివ్గా ఎన్ఎండిసికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య ఒక అంగీకారం కుదిరింది. 3 ఏళ్లు మైనింగ్ లీజుకి ఇచ్చేసింది. 500 కోట్ల రూపాయలు పెట్టి తవ్వాలని చెప్పి ఎన్ఎండిసి ఇప్పుడు రెడీ అయింది. ఈ బంగారపు గని ఒక్క బ్లాక్లోనే 18 లక్షల టన్నుల మేర ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు ఒక్క బ్లాక్లోనే. ఇది ఎక్కడ? చిగురుగుట్ట బిసనత్తం అనేటువంటి ప్రాంతంలో బంగారు గని. ఇక్కడ ఒక్క బ్లాక్లోనే 18 లక్షల టన్నులు ఉందనంటే రాబోయేటువంటి రోజుల్లో నిజంగానే ఏపీ బంగారమయం అయిపోయినట్టే కదా. ఇక కర్నూలు జిల్లాలో జొన్నగిరి ఈ ప్రాంతంలో తవ్వకాలు జరిపితే కనుక ఏడాదికి 750 కిలోల బంగారం వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు జొన్నగిరి అదొక్క ప్రాంతంలోనే. ఇక తుగ్గలి మండలం పగిడిరాయి, జొన్నగిరి పరిధిలో 1500 ఎకరాల విస్తీర్ణంలో ఈ నిక్షేపాలు ఉన్నాయి. వీటిని, ఈ నిక్షేపాలను బయటికి తీయడానికి దక్కన్ గోల్డ్ మైన్స్ దాని అనుబంధ సంస్థ అయినటువంటి జమైసోర్ అనేటువంటి కంపెనీ ఆల్రెడీ తవ్వకాలు చేస్తుంది. దాదాపు రెండు సంవత్సరాల నుంచి తవ్వకాలు చేస్తుంది. ఇప్పటికి 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. తొలి ప్రైవేటు సంస్థ ఈ బంగారపు గనులు తవ్వుతుందని చెప్పేసి అనుకోవచ్చు. ఈ కర్నూలు జిల్లాలో తవ్వుతున్నటువంటి కంపెనీని 350 కోట్లు ఖర్చు పెట్టారు. సో టన్నుకి కుప్పంలో లభించేటువంటి నిక్షేపాల నుంచి టన్నుకి 5.15 గ్రాముల బంగారం వస్తుందని చెప్పి ఎన్ఎండిసి అంచనా వేస్తుంది. మొత్తం 18 లక్షల టన్నుల బంగారపు నిక్షేపాలు ఉంటే దాని నుంచి ఎక్స్కవేషన్ తవ్వకాల్లో తీసినటువంటి దాని నుంచి దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తే 24 క్యారెట్ల బంగారం ఒక టన్నుకి వచ్చేసి 5.15 గ్రాములు వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో కాబట్టి ఇదంతా సాకారం అయితే ఇది ఎంతో దూరంలో లేదు, కేవలం 4-5 సంవత్సరాల్లోనే మనం చూడబోతున్నాం. ఈ 4-5 సంవత్సరాల్లో అక్కడ బంగారపు గనుల నుంచి తీసినటువంటి బంగారం బయటకు వస్తే భారతదేశం దిగుమతి చేసుకుంటున్నటువంటి భారం తగ్గిపోతుంది. ఇప్పుడు భారతదేశం దిగుమతి చేసుకుంటుంది, ఈ దిగుమతి భారం తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది, బంగారం ఇక్కడే లభ్యమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆటోమేటిక్గా రేట్లు తగ్గి బంగారం అందరికీ సామాన్యులకు కూడా అందుబాటులో వచ్చేటువంటి అవకాశం ఉంది. నేను ఉరామారిగా చెప్తున్నా, ఒక అంచనా ప్రకారం చెప్తున్నా, తులం 5,000 అని, అంతకన్నా తక్కువ వచ్చినా ఆశ్చర్యపోతున్నా. 18 లక్షల టన్నుల బంగారం నిక్షేపాలు బయటికి తీసి దాన్ని శుద్ధి చేసి మార్కెట్లో పెడితే అంతకన్నా తక్కువ వచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. కాబట్టి ఇప్పుడు మీరు ఇదంతా విన్న తర్వాత నేను చెప్పింది తులం 5,000కి రాబోయేటువంటి రోజుల్లో బంగారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు అందరూ కూడా, లేదా భారతదేశ ప్రజలు కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందా లేదా? ఇది కేవలం వినడానికే బాగుంటుందా, ఆచరణలో సాధ్యం కాదా? మీరేమనుకుంటున్నారు అనే దాని మీద ట్రోల్ చేయొచ్చు. Thank you much.